హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property. మీకు ఇవాళ ఇప్పుడు చూస్తున్నది ఇది 1116 SFT అండి. 1016 flat area, 100 SFT car parking area అండి. ఇది హయత్ నగర్ నుంచి తొర్రూరు పోయే రూట్లో మీకు ఈ వెంచర్ వస్తుందండి. దాంట్లో కట్టినటువంటి ఫ్లాట్ వచ్చి రెండో ఫ్లోర్లో ఉంది అవైలబిలిటీ. ఇది ఓనర్ నెంబర్ని దీంట్లో డిస్ప్లే చేస్తాను, మీకు కావాల్సిన వాళ్ళు కొనుక్కోవచ్చండి. రెడీ టు మూవ్ ఉంది. ఇట్లాంటి వీడియోని మీరు ఏమన్నా స్పాన్సర్ చేయించుకోవాలి అనుకుంటే కనుక మాకు ఫోన్ చేయొచ్చు, మేము చేయటం జరుగుతుందండి నామినల్ అమౌంట్ మీద. మీ నచ్చిన వాళ్ళు మీరు డైరెక్ట్ ఓనర్ని కాంటాక్ట్ చేసి ప్రాపర్టీని చూడొచ్చు, నచ్చితే కొనుక్కోవచ్చండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన యూడిఎస్ 31 గజాలు ఉంటుంది. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఫర్దర్గా నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you, thank you very much. This is Kalyan. Please follow my channel.